అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ Mee Krishnamma Kathalu channel తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీమతి కె.వి. సుమలత గారి కథ కోనసీమ నవ్వింది వినబోతున్నారు. కొబ్బరి చెట్లపై నుండి వీస్తున్న గాలి చల్లగా హాయిగా అనిపిస్తోంది. అప్పుడే దింపినట్లున్న గెల నుండి అష్టకష్టాలు పడి ఒక బోండాన్ని వేరు చేసింది స్వీటీ. ఆ బోండాన్ని కాళ్లతో జరుపుకుంటూ వరండాలో పడుకునున్న వాసు మంచం దగ్గరకు తెచ్చి అరుస్తోంది. ఆ అరుపులకు అటు చూసిన డాక్టర్ విశ్వం, ఎంత చిత్రం వాసు, స్వీటీ నిన్ను కొబ్బరి బొండాన్ని తాగమని చెప్తోంది. అది పెంచినందుకు నీ రుణం తీర్చుకుంటుంది కదూ అన్నాడు ఆశ్చర్యంగా. అవునన్నయ్య, దానికి మేమంటే చాలా ప్రేమ. ఆయనకి ఆరోగ్యం బాగా లేనప్పటి నుండి మంచం వదలడం లేదు. విహాన్ అమెరికా వెళ్ళాక వాడి మీద బెంగతో దీన్ని తెచ్చారు. అప్పుడు రోజుల పిల్ల. అప్పటి నుండి మమ్మల్ని వదలకుండా మాతోనే ఉంటుంది. ఈ కొబ్బరి చెట్లు విహాన్ పుట్టినప్పుడు నాటిన మొక్కలు. వాడు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయాడు, కానీ ఇవి మాకు అండగా నిలబడ్డాయి అంది నిట్టూరుస్తూ రేవతి. విహాన్ ఫోన్ చేస్తున్నాడా రేవతి? వాసుకి ఆరోగ్యం బాగాలేదని చెప్పారా అన్నాడు విశ్వం. వాడు చాలా బిజీగా ఉంటున్నాడన్నయ్య, నేను చెప్పాలనుకున్నా వినే సమయం వాడికి లేదు అంది రేవతి. అదేంటమ్మా, నాకు నువ్వు చెప్తున్నదేమీ అర్థం కావడం లేదు. తండ్రి అనారోగ్యం గురించి వినలేనంత బిజీగా ఉంటున్నాడా? ఆశ్చర్యంగా అన్నాడు విశ్వం. అవునన్నయ్య, నా కొడుకు అమెరికాలో పెద్ద డాక్టర్ అని అందరితో గొప్పగా చెప్పుకుంటున్నాం. కానీ మాకు ఎంత దూరమయ్యాడో ఎవ్వరికీ చెప్పుకోలేం బాధగా అంది రేవతి. రేవతి, వాసు మెడికల్ రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయి. కానీ మానసికంగా చాలా బాధపడుతున్నాడు. ఒకప్పుడు పెద్ద రైతు, ఈరోజు మరొకరి పొలం కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తున్నాడు. విహాన్ అమెరికా వెళ్ళి 8 ఏళ్లవుతుంది. వాడు అక్కడ బాగానే సంపాదిస్తున్నాడు కదా. మరి మీరు ఇలా సగంలో ఆపేశాడు డాక్టర్ విశ్వం. ఆదాయం కన్నా తక్కువ ఖర్చు పెట్టడం తెలిసిన వాళ్ళు ఎప్పటికీ పేదవాళ్ళు కారు. మేమీ విషయం ఆలస్యంగా తెలుసుకున్నాం. పెద్ద తప్పు చేశామనిపిస్తుందన్నయ్య అంది రేవతి. అదే మాట రేవతి, మనం ఖర్చు పెట్టింది మన బిడ్డ భవిష్యత్తు కోసమే కదా. అది మన బాధ్యత. కన్నందుకు వాడి జీవితాన్ని ఉన్నతంగా మలచడానికి చేయాల్సిందే చేశాం. ఇప్పుడు మనమున్న పరిస్థితికి వాడు కారణం అనుకుంటే మనం చేసింది వ్యాపారం అవుతుంది అన్నాడు వాసు.
పిల్లల్ని పెంచి పెద్ద చేయడం మన బాధ్యత అయినప్పుడు మనం పెద్దవాళ్ళమయ్యాక మనల్ని పట్టించుకోవడం వాళ్ళ బాధ్యత కాదా? బంధాలను నిలుపుకోవడాన్ని వ్యాపారం అంటారా అంది రేవతి. కాదులే రేవతి, అక్కడ వాడి పరిస్థితి ఏంటో మనకు తెలియదు. తెలియకుండా ఊహించుకుని మనసు పాడు చేసుకోవడం తప్పు నీరసంగా అన్నాడు వాసు. స్వీటీ ఇంకా అరుస్తుంది. నువ్వు ఈ బొండాన్ని తాగేదాకా ఊరుకోదేమో వాసు, మాటలు మారుస్తూ అన్నాడు విశ్వం. అవునన్నయ్య, స్వీటీ నిజంగానే తాగేదాకా ఊరుకోదు. స్వీటీ ప్రేమను చూపిస్తూ విహాన్ని మరిపిస్తుంది. కొబ్బరి చెట్లు ఎదిగిన కొడుకు దూరంగా వెళ్ళిపోయినా ఇవి ఆర్థికంగా ఆదుకుంటున్నాయి, ఆరోగ్యపరంగా అవసరాలు తీరుస్తున్నాయి, వాటి గాలితో సేద తీరుస్తున్నాయి. స్వీటీ వైపు కొబ్బరి చెట్ల వైపు మమకారంగా చూస్తూ వాసుకి బొండాం కొట్టి గ్లాసులో పోసిచ్చింది రేవతి. మీకు ఇస్తానన్నయ్య అంటూ బొండాల గెలవైపు వెళ్ళబోయింది రేవతి. అప్పుడే వాసు ఫోన్ రింగ్ అయింది. మన మాటలు నీ సుపుత్రుడికి వినిపించుంటాయి, బాబు ఫోన్ చేస్తున్నాడు ఆనందంగా అంటూ ఫోన్ ఆన్ చేశాడు వాసు. బాబు ఎలా ఉన్నావురా? వారం రోజులైంది నువ్వు ఫోన్ చేసి. ఆరోగ్యం బావుంటుందా? ప్రశ్నల వర్షం కురిపించాడు వాసు. బావున్నాను నాన్న, మీరెలా ఉన్నారు? నేను చాలా బిజీగా ఉంటున్నాను. రోజు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అసలు మీకు ఫోన్ చేయడానికి కుదరడం లేదు. అమ్మ బావుందా అన్నాడు విహాన్. అలా పని ఒత్తిడిలో పడి భోజనం చేయడం మానేయకు. కోడల ఆరోగ్యం బావుందా అడిగానని చెప్పు. మీ అమ్మ ఇక్కడే ఉంది, ఇస్తానుండు. ఫోన్ భార్య చేతికిచ్చాడు వాసు. అమ్మా బావున్నావా అన్నాడు విహాన్. బావున్నాను బాబు. దాదాపు 15 రోజులైంది నాన్న నువ్వు ఫోన్ చేసి. ఎలా ఉన్నావురా? కోడలికిప్పుడు ఎన్నో నెల? తేలిగ్గా తిరుగుతుందా అంది రేవతి. అమ్మా, ఉదయం లేచిన దగ్గర నుండి పేషెంట్స్ నుండి ఫోన్ కాల్స్ వస్తూనే ఉంటాయి. హాస్పిటల్లో నాకు మంచి డాక్టర్గా పెద్ద పేరుంది. నా అపాయింట్మెంట్ కోసం రోజుల తరబడి ఎదురు చూస్తుంటారు. ఇక జాను విషయానికొస్తే తనకు వంట చేసే ఓపిక ఉండడం లేదు. సాయంత్రాలలా బయటకు పార్టీలకు వెళ్తాం. ఇక ఫోన్ చేసి మాట్లాడే సమయం ఎక్కడుంటుంది అన్నాడు విహాన్. ఆ మాటలు విన్న రేవతి మనసు చివుక్కుమంది. అవ్యక్తమైన బాధకు లోనైంది. బాబూ, మీ నాన్న ఆరోగ్యం బాగాలేదు. నిన్న విశ్వం అంకుల్ రాసిన టెస్టులు, స్కానింగ్లు రాజమండ్రి వెళ్ళి చేపించాం. రిపోర్ట్స్ చూడ్డానికి అంకుల్ ఇప్పుడే వచ్చారు. అకాల వర్షాల కారణంగా పంటలు మొత్తం పోయాయి. మీ నాన్న మానసికంగా దిగులు పెట్టుకున్నట్లున్నారు చిన్నగా అంది రేవతి. ఇంకా ఆ వ్యవసాయం ఎందుకమ్మా, తీసేయండి.
విశ్వం అంకుల్ నేను మీకు డబ్బులు పంపడం లేదనుకోరా? మీకు ఫోన్ చేస్తే చాలు డబ్బు డబ్బు అంటూ ఏవో సమస్యలు చెప్తారు. ఇక్కడ మాకెంత ఖర్చు అవుతుందో మీకేం తెలుసు? రేపు పుట్టబోయే పిల్లల కోసం డబ్బు దాయాలి కదా. మీలాగే ఇబ్బందులతో పెంచమంటారా? అసహనంగా అన్నాడు విహాన్. బిత్తరపోయింది రేవతి. అక్కడ విశ్వం ఉన్న విషయం గుర్తొచ్చి కొడుకు మాటలు ఆయనకెక్కడ వినపడ్డాయోనని సిగ్గుపడింది. ఏమీ మాట్లాడకుండా ఫోన్ పట్టుకొని మౌనంగా నిలబడింది రేవతి. రేవతి, ఏమంటున్నాడు బాబు? వస్తానంటున్నాడా? ఆశగా అడిగాడు వాసు. అమ్మా, నాన్న ఆరోగ్యం గురించి విశ్వం అంకుల్ చూసుకుంటారు. నేను డబ్బులు పంపిస్తాను, జాగ్రత్తగా వాడుకోండి. అసలు నేను ఫోన్ చేసిన విషయం ఏమిటంటే, జాను డెలివరీ సమయానికి నువ్వు ఇక్కడికి రావాల్సి ఉంటుంది. నాన్న ఆ ఇల్లు వ్యవసాయం అంటూ ఎలాగో అక్కడి నుండి కదలరు కాబట్టి నీకు మాత్రం వీసా ఏర్పాట్లు చేస్తున్నాను. విశ్వం అంకుల్ని అడిగానని చెప్పు. నాకు హాస్పిటల్కి వెళ్ళడానికి టైం అయింది, మళ్ళీ మాట్లాడతాను అని ఫోన్ పెట్టేశాడు విహాన్. అన్నయ్య, ఇప్పుడే వస్తానుండండి అంటూ వంటగదిలోకి వెళ్ళింది రేవతి. రేవతికి అప్పటిదాకా అదిమి పెట్టుకున్న దుఃఖం పొంగుకొచ్చింది. శబ్దం బయటికి రాకుండా ఏడ్చేసింది. తరువాత పెరట్లోకి వెళ్ళి చల్లటి నీళ్లతో ముఖం కడుక్కొని బొట్టు పెట్టుకొని కాఫీ కప్పుతో వరండాలోకి తిరిగొచ్చింది. రేవతి, నీ చేతి కాఫీ తాగడం కోసమే నేను వాసును హాస్పిటల్కి రావద్దురా, నేనే మీ ఇంటికి వస్తానంటాను తెలుసా? ఏడుపుతో ఉబ్బిన ఆమె కళ్లను చూస్తూ అన్నాడు విశ్వం. వాసు నవ్వేశాడు విశ్వం మాటలకు. స్వీటీ నవ్వుతున్న వాసు దగ్గరకొచ్చి సంతోషంగా తోక ఊపింది. అది చూసి వాసు దాన్ని ఆప్యాయంగా ఎత్తుకున్నాడు. వాళ్ళిద్దరినీ అలా ఒక ఫోటో తీసుకున్నాడు విశ్వం. వాసు, స్వీటీ కోసమై నువ్వు తొందరగా కోలుకోవాలి. దానికి నువ్వంటే ఎంత ఇష్టం ఉందో చూస్తున్నాను. నువ్వు నవ్వితే నవ్వుతుంది, నువ్వు పడుకుంటే బాధపడుతుంది. ఇక నేను వెళ్ళి కాంపౌండర్తో మందులు పంపిస్తాను అంటూ లేచాడు విశ్వం. అన్నయ్య, డబ్బులు అంటున్న రేవతి మాటలను మధ్యలో ఆపాడు విశ్వం. రేవతి, వాసు నా ప్రాణ స్నేహితుడు. డబ్బుతో మా స్నేహాన్ని వెలకట్టకు. వాసు, ఏదైనా సమస్య అనిపిస్తే ఫోన్ చెయ్యి అన్నాడు విశ్వం. ప్రహరీ గోడదాకా విశ్వం వెనుక వెళ్ళింది రేవతి. ఆ వెనుకే స్వీటీ కూడా వాళ్లతో పాటు వెళ్ళి విశ్వం ఎదురు కాళ్ల మీద నిలబడి కాళ్ళు రెండూ పైకెత్తి నిలబడింది. అది చూసి విశ్వం విస్మయంతో మెడికల్ బ్యాగ్ కింద పెట్టి రెండు చేతులతో స్వీటీ కాళ్ళు పట్టుకున్నాడు. అది ఆనందంగా తల ఊపింది. నాకు thanks చెప్తున్నావా స్వీటీ?
ఆనందాశ్చర్యాలతో అన్నాడు విశ్వం. దానికి ఆయనంటే అంతిష్టం. కళ్ళ నిండా నీళ్లతో అంది రేవతి. ఎందుకు ఏడుస్తున్నావు రేవతి? విహాన్ ఏం మాట్లాడాడు అన్నాడు విశ్వం. ఏమీ లేదన్నయ్య అంటూ తడబడింది. ఏమీ అనందే నువ్వు అంతలా ఏడుస్తున్నావా? వాసుకి తెలియకూడదనే నువ్వు లోపలికెళ్ళావు, నాకు అర్థం కాలేదనుకున్నావా అన్నాడు విశ్వం. అన్నయ్య, ఎవరికీ చెప్పకపోతే ఈ గుండె బరువు మోయలేనేమో. విహాన్ మేము డబ్బు అడుగుతున్నామని విసుక్కున్నాడు. అసలు నేను కానీ ఆయన కానీ ఎప్పుడూ వాడిని డబ్బు అడగలేదు. పార్టీలకు వెళ్ళడానికి సమయం ఉందట కానీ మాతో మాట్లాడేందుకు సమయం లేదంటున్నాడు. ఆయన దిగులంతా వాడి మీదే. వాడికదేమీ పట్టడం లేదు. కోడలు డెలివరీ కోసం నన్ను ఒక్కదాన్నే అమెరికా రమ్మంటున్నాడు. విశ్వం అంకుల్ నాన్నను చూసుకుంటారు, నువ్వు ఒక్కదానివే రామ్మా అంటున్నాడు. ఎంత స్వార్థంగా ఆలోచిస్తున్నాడు. ఇదంతా ఆరోగ్యం బాగాలేని మనిషికి ఎలా చెప్పను? కన్నీళ్లతో అంది రేవతి. ఊరుకో రేవతి, ఇదంతా వాసుతో ఏమీ చెప్పకు. అవసరమైతే మీరిద్దరూ కలిసి అమెరికా వెళుదురుగాని అనవసరమైన ఆలోచనలతో మనసు పాడు చేసుకోకు అన్నాడు విశ్వం. విశ్వం వెళ్ళాక కళ్ళు తుడుచుకుని ఇంట్లోకి వచ్చింది రేవతి. ఆ రాత్రి రేవతికి కళ్ళు మూతపడలేదు. విహాన్ మాటలు చెవుల్లో తిరుగుతున్నాయి. ఆమె ఆలోచనలు గడిచిపోయిన గతం దగ్గరకు వెళ్ళి ఆగాయి. కోనసీమలో వాసు పెద్ద రైతు. బాగా పంటలు పండే భూములకు ఆసామి. 10 సెంట్ల స్థలంలో ఒక డాబా ఇల్లు కట్టుకొని మిగిలిన ఖాళీ స్థలంలో పండ్ల మొక్కలు, చుట్టూ కొబ్బరి మొక్కలు పెట్టుకున్నాడు. ఆ ఇల్లు చూడడానికి నందనవనంలో మేడలాగా ఉంటుంది. విశ్వం, వాసు చిన్నప్పటి నుండి కలిసి చదువుకున్నారు. మంచి స్నేహితులు. ఇంటర్ తర్వాత వాసు డిగ్రీలోకి, విశ్వం మెడిసిన్లోకి వెళ్లారు. ఆ తరువాత డిగ్రీతో చదువు ఆపేసి వ్యవసాయ రంగంలోకి అడుగుపెట్టాడు వాసు. విశ్వం డాక్టర్గా అదే ఊర్లో ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. వృత్తులు వేరైనా ఇద్దరి మధ్య స్నేహం అలాగే ఉంది. విశ్వం పెళ్ళైన కొద్ది కాలానికే భార్య చనిపోయింది. మళ్లీ పెళ్లి చేసుకోలేదు. ఒంటరిగానే వృత్తే దైవంగా భావిస్తూ వైద్యసేవ చేస్తున్నాడు. వాసుకి ఒకడే కొడుకు విహాన్. కొడుకంటే వాసుకి పంచప్రాణాలు. డాడీ, నాకు విశ్వం అంకుల్లాగా మంచి డాక్టర్ అనే కోరిక ఉంది అన్నాడు విహాన్ పాఠశాల చదువులో ఉండగానే. విశ్వం నీలాగా డాక్టర్ చదువు చదువుతానంటున్నాడు స్నేహితుడితో అన్నాడు వాసు. అనుకుంటే సరిపోదు విహాన్, నువ్వు కష్టపడి చదివితే మెడిసిన్లో సీటొస్తుంది, లేకపోతే డబ్బు చాలా ఖర్చవుతుంది అని విహాన్తో అన్నాడు విశ్వం. అలా విశ్వం సలహాతో, తండ్రి ప్రోత్సాహంతో ఇంటర్ పూర్తి చేశాడు విహాన్. ఎంసెట్లో మంచి ర్యాంక్ రాలేదు. దానితో ఓపెన్ కేటగిరీలో విహాన్కి సీట్ రాలేదు.
విహాన్ చాలా నిరాశకు గురయ్యాడు. విహాన్, నువ్వు అలా ఏడుస్తుంటే మీ డాడీ చాలా బాధపడతాడు. వచ్చే ఏడాది లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుని వ్రాయొచ్చు. ఈసారి బాగా చదువు అని ధైర్యం చెప్పాడు విశ్వం. విహాన్ మంచి కాలేజీలో లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుని మళ్ళీ ఎంసెట్ వ్రాశాడు. కానీ మళ్ళీ నిరాశ ఎదురైంది. ఈసారి విహాన్ కన్నా వాసు ఎక్కువ బాధపడ్డాడు. విహాన్ ఎలాగైనా డాక్టర్ అవ్వాలి విశ్వం. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు విశ్వం దగ్గరకు వెళ్ళి గట్టిగా అన్నాడు వాసు. మెడిసిన్ సీట్ కొనడం అంటే కోట్ల రూపాయలు కావాలి వాసు. మళ్ళీ ఎంసెట్లో గట్టి ప్రయత్నం చేస్తాడు, నువ్వు కంగారు పడకు అని నచ్చ చెప్పాడు విశ్వం. విహాన్ బాధ నేను చూడలేకపోతున్నాను విశ్వం. నా పొలం అమ్మేస్తాను. వాడి సంతోషం కన్నా నాకు ఏదీ ఎక్కువ కాదు. నువ్వు సీట్ విషయం చూడు, నేను పొలం బేరం పెడతాను అన్నాడు వాసు. తొందరపడుతున్నావేమో వాసు. డాక్టర్ చదవాలన్న విహాన్ కోరిక తప్పు కాదు, కానీ నువ్వు ఇబ్బందుల్లో పడతావేమో అని అనిపిస్తుంది అంటున్నాడు విశ్వం. వాడు చదువుకొని నీలా మంచి డాక్టరై ప్రజలకు సేవ చేస్తే నాకు అంతకన్నా కావాల్సిందేముంది విశ్వం అంటూ లేచాడు వాసు. వాసు ఇంటికొచ్చాక రేవతితో తను తీసుకున్న నిర్ణయం గురించి చెప్పాడు. మీరు తొందరపడొద్దు. పొలం అమ్మేస్తే మనకి ఇబ్బంది అవుతుంది, మన జీవనాధారం పోతుంది. వాడు 4 రోజులు ఏడ్చి ఊరుకుంటాడు వాసుతో అంది రేవతి. అయితే మనం ఉంటున్న ఇల్లు అమ్మేసి ఇంటి ముందున్న స్థలంలో చిన్న పెంకుటిల్లు వేసుకుందాం రేవతి. అప్పుడు పొలం ఉంటుంది, స్వంత ఇల్లు ఉంటుంది అన్నాడు వాసు. ఇది కొంచెం బాధగానే ఉందనిపించి ఒప్పుకుంది రేవతి. వాళ్ళు ఉండడానికి చిన్న ఇల్లు కట్టుకునేంత జాగా ఉంచుకుని ఉంటున్న డాబా ఇల్లుతో సహా మిగిలిన స్థలం అమ్మేసి ఆ డబ్బుతో విహాన్కి మెడిసిన్ సీట్ కొన్నాడు వాసు. విహాన్ ఆనందానికి అవధుల్లేవు. అప్పటి వరకు ఎలా చదివినా మెడిసిన్లో చేరినాక చాలా బాగా చదువుకున్నాడు. మంచి మార్కులతో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేశాడు. ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్తాను నాన్న వాసుతో అన్నాడు విహాన్. ఇప్పుడు అంత డబ్బు ఎక్కడిది బాబు? పంట పొలాలు తప్ప మన దగ్గర వేరే ఆస్తులు కూడా లేవు కదా. ఇండియాలో ఎంఎస్ చేస్తే బావుంటుంది మధ్యలో కల్పించుకుని అంది రేవతి. ఇండియాలో ఎంఎస్ చేసిన దానికి అమెరికాలో ఎంఎస్ చేసిన దానికి చాలా తేడా ఉంటుందమ్మా. నేను అమెరికా వెళ్ళొచ్చాక నా ఆదాయం మీరు ఊహించలేనంత ఉంటుంది. ఇప్పుడు పోయిన మన ఆస్తులన్నీ తిరిగి రావడానికి అట్టే కాలం పట్టదు అన్నాడు విహాన్. వాడంతగా చెప్తుంటే మనం వెనకడుగు వేయకూడదు రేవతి. పొలం బేరం పెడతాను అన్నాడు వాసు. అదేంటండి, అన్నం పెట్టే నేల తల్లిని అమ్ముతానంటున్నారు.
గొంతంతా రుద్ధమైంది రేవతికి. అమ్మా, నువ్వు బాధపడకు. చాలా కొద్ది కాలానికే అంతకు రెట్టింపు పొలాలు నేను కొంటాను. నా మాట నమ్ము అన్నాడు విహాన్. బాబు, నీ ఆశ నెరవేరితే చాలు నాన్న అంటూ కొంత పొలం ఉంచుకొని మిగిలిందంతా అమ్మేశాడు వాసు. విహాన్ అంచెలంచెలుగా ఎలా ఎదుగుతున్నాడో అలా ఇల్లు పొలం అమ్ముతూ కింది స్థాయిలోకి జారిపోయింది వాసు కుటుంబం. విహాన్ ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్ళిపోయాడు. నాన్న, ఇంకా కొద్ది రోజులు ఎలాగోలా ఇబ్బంది తప్పదు. చదువు పూర్తి కాగానే మన అప్పు తీరే వరకు ఇక్కడే ఉండి డబ్బు సంపాదించాక మన ఊరు వచ్చేస్తాను అన్నాడు విహాన్. అయ్యో, నీకు దూరంగా ఉండడం కష్టంగా ఉంటుంది నాన్న. చదువు పూర్తయినాక ఇండియా వచ్చేయ్ అన్నాడు వాసు. అలాగేలే నాన్న అన్నాడు విహాన్. విహాన్ సంపాదన మొదలయ్యాక మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి వాసు అని కలిసినప్పుడు చెప్పేవాడు విశ్వం. రోజులు నెలలుగా, నెలలు ఏడాదులుగా మారాయి. అమ్మా, నాన్న, నేను నాతో పాటు చదువుకున్న అమ్మాయి జాహ్నవి అనే అమ్మాయిని ప్రేమించాను. తను కూడా నన్ను ఇష్టపడింది. జాను వాళ్ళ పేరెంట్స్కి ఎటువంటి అభ్యంతరం లేదన్నారు. మీకు కూడా ఉండదని నాకు తెలుసు. కరోనా వల్ల ఇండియా రావడానికి మాకు వీలు పడదు. మేము ఇక్కడే స్నేహితుల సమక్షంలో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అని ఒకరోజు అన్నాడు విహాన్. అదేమిటి బాబు, ఉన్న ఒక్కగానొక్క కొడుకువి, మేము లేకుండా నీ పెళ్ళేంటి? బిత్తరపోయింది రేవతి. ఇప్పుడు ఫ్లైట్స్ ఆపేశారు, మేం రావడానికి కుదరదు, మీరు రాలేరు. అలాంటప్పుడు మనం పరిస్థితులతో రాజీ పడాలి తేలిగ్గా తీసిపారేస్తూ అన్నాడు విహాన్. ఆ మాటలు అక్కడే ఉన్న వాసు కూడా విన్నాడు. పోనీలే రేవతి, పెళ్ళయ్యాక ఇద్దరినీ కలిసి రమ్మను మెల్లిగా అన్నాడు వాసు. నాకు నాన్న మాటలు వినిపించాయి. పెళ్ళయ్యాక వీడియో కాల్ చేసి జానూను పరిచయం చేస్తాను అని హడావుడిగా పెట్టేశాడు విహాన్. అలా విహాన్ జాహ్నవిల పెళ్ళైపోయింది. అప్పటి నుండి మరింత బిజీ అయ్యాడు విహాన్. అన్నదాతకు అడుగడుగునా గండాలే. చేను చేసి చెడినవాడు లేడన్నది ఏనాటి మాటో. వ్యవసాయం గాలిలో దీపమైన దరిమిల బక్క రైతుల బతుకుల్లో బ్రహ్మజముళ్ళు మొలుస్తున్నాయి. వాసు చేస్తున్న పంట నీట మునిగి అప్పుల పాలయ్యాడు. ఎప్పుడూ అప్పు చేయడం ఎరగని వాడికి అప్పు బ్రహ్మరాక్షసులా కనిపించింది. మానసికంగా కృంగిపోయాడు. అతని బాధ చూడలేక విహాను డబ్బులు అడిగింది రేవతి. అమ్మా, అప్పుడప్పుడు పంపుతున్నాను కదమ్మా. ఇప్పుడు నాకు పెళ్ళయింది. జాను నేను కొత్తగా హాస్పిటల్ పెడుతున్నాం. ఇప్పట్లో డబ్బు పంపలేను నిర్మోహమాటంగా అన్నాడు విహాన్. వాసు బాధపడతాడని ఇవేవీ రేవతి అతనికి చెప్పలేదు. ఉన్న కొంచెం స్వంత పొలం అమ్మేసి అప్పు తీర్చమని సలహా ఇచ్చింది. అది విన్న వాసు గుండె పగిలినట్లయింది. కాని తప్పనిసరి పరిస్థితుల్లో అదే చేయక తప్పలేదు. అలా ఒకప్పటి పెద్ద రైతు పేద రైతయ్యాడు. కోడి కూతతో గతం నుండి బయటకొచ్చింది రేవతి.
నిద్రపోకుండానే తెల్లవారిందనుకుంటూ లేచి పనులు మొదలుపెట్టింది. 4 రోజులు గడిచాయి. తెల్లవారుజామున పెరట్లో పనిచేసుకుంటున్న రేవతికి స్వీటీ అరుపులు వినిపిస్తున్నాయి. రేవతి, స్వీటీ ఎందుకో అరుస్తుంది చూడు, నీరసంగా గదిలో నుండి అన్నాడు వాసు. ఈలోగా స్వీటీ వాసు పడుకున్న గదిలోకొచ్చి టేబుల్ మీద ఉన్న విహాన్ ఫోటో వైపు చూస్తూ అందుకోవడానికి ప్రయత్నం చేస్తూ అరుస్తుంది. అంట్లు కడుగుతున్న రేవతి చెయ్యి చీర కొంగుతో తుడుచుకుంటూ గదిలోకొచ్చింది. స్వీటీ విహాన్ ఫోటో వైపు చూస్తూ అరవడం కనిపించింది. అంతలో వరండాలో అలికిడి వినిపించి అటుకేసి తిరిగింది. విహాన్, విహాన్, మన విహాన్ వచ్చాడండి అని ఒక్కంగలో వరండాలోకి వెళ్ళి విహాన్ను చుట్టుకుపోయింది రేవతి. ఆమె కళ్ళు అవిరామంగా వర్షిస్తున్నాయి. విహాన్ వచ్చాడా? నిజమా అంటూ కంగారుగా లేవబోయిన వాసు తూలి పడిపోబోయాడు. నాన్న ఆగండి అంటూ తల్లిని వదిలి తండ్రిని పడకుండా పట్టుకున్నాడు విహాన్. బాబు, నువ్వేనా? నేను చూస్తుంది నిజమేనా? దుఃఖంతో వణుకుతుంది వాసు స్వరం. నాన్న, మీరెంత పాడైపోయారు, మరీ ఇంతలా? విహాన్ గొంతు కూడా పూడుకుపోయింది. వాసు విహాన్ని మాట్లాడనివ్వకుండా దగ్గరకు తీసుకున్నాడు. ఆ ప్రేమకి విహాన్ కళ్ళు నీళ్లతో మసకబారాయి. అప్పటికే రేవతి విహాన్ వెనక లోపలికొచ్చిన అమ్మాయిని కోడలుగా గుర్తించింది. అమ్మా, మొదటిసారి వచ్చావు, ఉండమ్మా అని గబగబా లోపలికి వెళ్ళి పళ్ళెంలో హారతి వెలిగించుకునొచ్చి ఇద్దర్నీ పక్కపక్కన నుంచోబెట్టి హారతి అద్దింది. ఇద్దరూ రేవతి వాసుల కాళ్లకు దండం పెట్టబోతుంటే జాహ్నవిని, వద్దమ్మా, నువ్వు వట్టి మనిషివి కూడా కాదు అంటూ వంగనివ్వకుండా ఆపింది రేవతి. నాకు మిమ్మల్ని చూస్తే కాళ్ళు చేతులు ఆడ్డం లేదు అమ్మా. నీకు మా ఇల్లు పరిసరాలు పరిశుభ్రంగా అనిపించడం లేదేమో, కాస్త సర్దుకోమ్మా అంది రేవతి. మీరలా అనకండి అత్తయ్య, ఇల్లు చిన్నదైనా చాలా శుభ్రంగా ఎక్కడివక్కడ అన్నీ పొందికగా అమర్చినట్లుంది నవ్వుతూ అంది జాహ్నవి. కోడలి మాటల్లో నిజాయితీ గమనించిన రేవతి ఊపిరి పీల్చుకుని, మీరు ప్రయాణం చేసొచ్చారు, పెరట్లోకి వెళ్ళి ముఖాలు కడుక్కోండి, కాఫీ తాగుదురుగాని అంది. స్వీటీ విహాన్ దగ్గర తోక ఊపుతూ తల ఎత్తి చూస్తోంది. విహాన్ దృష్టి దానిమీద పడింది. స్వీటీ మీద చెయ్యి వేసి, నేను నీకు తెలుసా అన్నాడు ఆప్యాయంగా. అది ఇంకా దగ్గరకొచ్చి ప్రేమను చూపించింది. నాన్న, నువ్వొస్తున్నట్లు మాట మాత్రంగానైనా చెప్పలేదే, నాకు ఇంకా కలలాగా అనిపిస్తోంది, నమ్మకం చిక్కడం లేదు అన్నాడు వాసు. నాన్న, మూసుకుపోయిన నా కళ్ళు తెరిపించింది ఈ స్వీటీనే. విశ్వం అంకుల్ నాకు నువ్వు స్వీటీని ఎత్తుకొనున్న ఫోటో పంపించారు. అందులో చిక్కి శల్యమైన మీ రూపం కన్నా మీ ఒళ్ళో తన్మయత్వంగా ఒదిగిపోయిన స్వీటీ మీదే నా దృష్టి పడింది.
ఒకప్పుడు నేను మీ ఒళ్ళో అలాగే కూర్చునేవాణ్ణి. ఫోటోలో మీ వెనక కొబ్బరి చెట్టు నిండా గెలలతో మీకు అండగా నిలబడ్డట్టు కనిపిస్తోంది. నాకు అమ్మ కన్నా మీ దగ్గరే చనువెక్కువ. నన్ను మీ స్తోమతకి మించి ఖర్చు పెట్టి చదివించారు. మీ ఆస్తులు కరిగిపోయినా, మీ ఆరోగ్యం ఎంతగా క్షీణించినా, కనీసం వీడియో కాల్ చేసి మీతో మాట్లాడేందుకు సమయం వెచ్చించకపోయినా ఒక్క మాట కూడా మీరు అనలేదు. బాధతో మాట రావడం లేదు విహాన్కి. బాబూ, కొడుకు కన్నీళ్లు చూడలేక అల్లాడిపోయాడు వాసు. నాన్న, అసలేం జరిగిందంటే, విశ్వం అంకుల్ నాకు ఫోటో పంపించగానే నేను ఆయనకు ఫోన్ చేశాను. అప్పుడేమైందంటే జరిగింది చెప్పాడు విహాన్. అంకుల్ ఎలా ఉన్నారు అన్నాడు విహాన్. నీకు ఈ అంకుల్ గుర్తుండడం గొప్ప విషయమే విహాన్. నువ్వంటే ప్రాణం పెట్టే మీ నాన్నతో మాట్లాడడానికి కూడా నీకు సమయం లేదని తెలిసింది. ఈ మధ్య నాకు హాస్పిటల్లో వర్క్ ఎక్కువై మీ నాన్నను కలవడం కుదరలేదు. వారం క్రితం ఊపిరి లేనట్లున్న మీ నాన్నను తీసుకుని మీ అమ్మ హాస్పిటల్కి వచ్చింది. నాకు వాడిని చూస్తే అయోమయంగా అనిపించింది. ఒకవేళ వాడి స్థితికి రావడానికి నేనే కారణమేమో అనిపించింది. నాలా నిన్ను డాక్టర్ని చేయాలనే కోరికతో ఆస్తులమ్ముకొని పాలేరు పనిచేస్తున్నాడు. వాడికి అన్ని టెస్టులు చేయించాను. చెప్పుకోతగిన పెద్ద జబ్బు ఏమీ లేదు. కొడుకు మీద బెంగ తప్ప. 8 ఏళ్లు పెంచిన కుక్కకున్న విశ్వాసం కూడా నీకు లేకుండా పోయింది. కొడుక్కన్నా ఎక్కువగా వాణ్ణి అంటిపెట్టుకుని ఉంటుంది. పిల్లలందరూ విదేశాలకు వెళ్ళి చదువుకుంటున్నారు. కానీ నీలాగా ఎవరూ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయడం లేదు. నువ్వు డాక్టరై ఉన్న ఊర్లో పేదలకు వైద్యసేవ చేయాలనే మీ నాన్న కోరిక తీరకపోగా కనీసం నీ పెళ్లి కూడా వాళ్ళు లేకుండానే చేసుకున్నావు. నీ ఎదుగుదలకి నిచ్చెనగా మారిన నీ తల్లిదండ్రులను పైకెక్కాక ఒక్క తన్ను తన్నేశావు. మీ నాన్న ఇప్పటికీ నువ్వు ఫోన్ చేయకపోవడానికి, ఇండియా రాకపోవడానికి నీ కారణాలు నీకుంటాయంటున్నాడు. అదిరా కన్న ప్రేమంటే. మాటలో జీర వచ్చింది విశ్వానికి. అంకుల్, అది కాదు, ఏదో చెప్పబోయాడు విహాన్. ఆగు, నేను చెప్పాల్సింది ఇంకా పూర్తి కాలేదు. మీ అమ్మను మీ అవసరాల కోసం అమెరికా రమ్మన్నావు. మీ నాన్నను వద్దన్నావు. మీ నాన్న ఎప్పుడూ ఆస్తిపరుడేరా. అవసరానికి ఆదుకునే కొబ్బరి చెట్టు, అభిమానంగా అక్కున చేరే స్వీటీ, ఆత్మీయంగా పలకరించే నేను, అర్థం చేసుకొని అవసరాలు చూసే అర్ధాంగి, ఇవేరా మీ నాన్న అసలైన ఆస్తులు. ఇక నువ్వు చెప్పే కారణాలు ఏవైనా సరే నాకు వినాలని లేదు ఆవేదనగా అంటూ ఫోన్ పెట్టేశాడు విశ్వం. విహాన్ చెవుల్లో ఆయన మాటలు గింగురుమంటూ తిరిగాయి. మనసంతా గందరగోళంగా అనిపించింది. విశ్వం ప్రతి మాట అంకుశంలా విహాన్ గుండెల్లో పొడిచినట్లయింది. అతని తప్పులన్నీ ఎత్తిచూపడం వల్ల కళ్లకు కట్టిన గంతలు విప్పినట్లనిపించింది. ఒక్కసారి పెద్దగా ఏడవాలనిపించింది.
భార్య సోఫాలో కూర్చొనుంటే వెళ్ళి ఆమె ఒళ్ళో తలపెట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. ఎందుకు విహాన్, ఏమైంది అని కంగారుగా అడిగింది జాహ్నవి. జరిగిందంతా ఆమెకు వివరంగా చెప్పాడు విహాన్. అంతా విన్నాక, రేపటికి మనిద్దరికీ ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయి విహాన్. నువ్వు నీ తల్లిదండ్రుల గురించి ఎప్పుడు అడిగినా సరిగ్గా చెప్పలేదు. నీకు వాళ్లకు మధ్య సరైన బంధం లేదనుకున్నాను, కానీ ఇంత మంచి తల్లిదండ్రులను దూరం చేసుకుంటున్నావని తెలియదు. మనం ఇక్కడ ప్రాక్టీస్ చేస్తే సంపాదన పెరుగుతుంది. అదే మీ నాన్నగారి కోరిక తీరిస్తే సమాజం బాగుపడుతుంది అంది జాహ్నవి. ఆ మాటలకు కుదుటపడిన మనసుతో లేచాడు విహాన్. ఇది నాన్న జరిగిన విషయం. విశ్వం అంకుల్ వల్లనే జ్ఞానోదయమైంది. నేను జాను ఇక్కడ కొద్ది రోజులుండి వెళ్ళిపోతాం. మళ్ళీ శాశ్వతంగా ఇక్కడ ఉండిపోవడానికి ఏర్పాట్లు చేసుకుని వస్తాం. నువ్వు మళ్ళీ మునుపటి భూస్వామిగా మాకు కనిపించాలి. తండ్రి భుజాల మీదుగా చేతులు వేసి ఆప్యాయంగా అన్నాడు విహాన్. విహాన్ మాటలకు రేవతి వాసుల ముఖాలు పుచ్చపువ్వులా వికసించాయి. స్వీటీ వాళ్లను చూసి పరవశంగా తోక ఊపుతూ అరుస్తుంది. కొబ్బరి చెట్లు వింజామరల్లా చల్లని గాలిని విసురుతూ ఆనందాన్ని తెలుపుతున్నాయి. కె.వి. సుమలత, సుమా కైకాల వంటి పేర్లతో పాఠకులకు చిరపరిచితులైన వీరి పూర్తి పేరు శ్రీమతి కైకాల వెంకట సుమలత. గుడివాడకు చెందిన సుమలత గారు శ్రీ కైకాల వెంకటేశ్వరరావు గారిని వివాహమాడిన తరువాత గృహిణిగా కుటుంబ బాధ్యతలను నిర్వర్తిస్తూనే తమ రచనా వ్యాసంగాన్ని కొనసాగించారు. వీరి కథలు ఈనాడు, సాక్షి, ప్రజాశక్తి, వార్త, వెలుగు దర్వాజా, నమస్తే తెలంగాణ, రవళి లాంటి పత్రికలలో ప్రచురింపబడ్డాయి. వీరి ఎన్నో సామాజిక కథలు మరియు బాలల కథలు కూడా పత్రికలలో ప్రచురింపబడ్డాయి. స్వాతి పత్రికలో పంచేంద్రియాలు పోటీలో ఒక కథ, అనిల్ అవార్డు కథల పోటీలో 2 కథలు సాధారణ ప్రచురణకి ఎంపికయ్యాయి. శ్రీమతి సుశీలా నారాయణ రెడ్డి గారి ట్రస్టు నుండి ఒక పుస్తకం వెలువడింది. నవచేతన నుండి బాలల పుస్తకం రానుంది. ఆంధ్రభూమి, విశాఖ సంస్కృతి, సాహితీ కిరణం, సాహో, ప్రజాశక్తి, రవళి, లీడర్, విశ్వభారత్ పత్రికలలో శతాధిక కవితలు ప్రచురింపబడ్డాయి. వీరు అందుకున్న ప్రత్యేక పురస్కారాలు: సోమేపల్లి వారి జాతీయ స్థాయి పురస్కారం, అక్షరాల తోవా వారి జాతీయ స్థాయి పురస్కారం, మందారం వారి జాతీయ స్థాయి పురస్కారం. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.